తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని ముప్పిడి వెంకటేశ్వర రావు పేర్కొన్నారు. పైడిమెట్ట ఎత్తిపోతల పథకంకు సంబంధించి గురువారం ఎన్నికలు జరిగాయి. ఈ సందర్భంగా ముళ్లపూడి రామచంద్ర పైడిమెట్ట ఎత్తిపోతల పథకంకు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 12 మంది డైరెక్టర్లతో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. తాళ్లపూడి మండలంలో 5 గ్రామ పంచాయతీలకు పైడిమెట్ట ఎత్తిపోతల పథకం ద్వారా సుమారు 4900 ఎకరాలకు సాగునీరు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ ఎన్నికల కార్యక్రమంలో cooperative bank chairman Maddipatla Sivaramakrishna, Telugu Desam నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తోటి మరి గతంలో ఇది పని విధానం ఎలా ఉంది, రైతులకు సంబంధించిన ఆయకట్లు దాదాపుగా 5000 ఎకరాలకు ఆయకట్టు ఉంది. ఆయకట్టుకు సంబంధించినటువంటి నీటి తీరువ ఎంత కలెక్ట్ చేశారు, ఎంత పెండింగ్ ఉంది, తర్వాత దీన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలంటే కనుక మనం ఏ విధంగా కసరత్తు చేసుకెళ్ళాలనేటువంటి దాని మీద ఇంపార్టెంట్. ఈ 5000 ఎకరాలకు కూడా నీరు అందించడం విషయంలో ఎవరైతే కమిటీగా ఇప్పుడు ఎవరైతే ఏర్పాటు పోతున్నామో వాళ్ళు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా 10 రూపాయలు ఖర్చు పెడతాక ముందు సాహసించాలి, దాని మీద శ్రమ పనిచేయటానికి కూడా సాహసించాలి. ఫోన్ చేసినప్పుడు ఏదైనా పని ఉందంటే కనుక ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటే తప్పులేదు, కానీ ముందు కమిటీ వేసిన తర్వాత నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పని ఏమన్నా కొంచెం పక్క తప్పుకోవడం కానీ, అవసరమైతే 10 రూపాయలు ఖర్చు అవుద్ది అనుకున్నప్పుడు దాన్ని పక్క తప్పుకోవడం కానీ, దానికంటే కూడా ముఖ్యంగా నీటి తీరు ఏదైతే ఏ రైతుకైతే వెళ్తుందో ఎకరానికి ఎంతైతే మనం అనుకున్నామో అది కూడా రేటు మనల్ని ఫిక్స్ చేసుకోమని చెప్పారంట. గతంలో నాకు తెలిసిన 400 రూపాయలు ఫిక్స్ చేశారని చెప్పారు, ఏదో నేను విన్నాను. అది 400 ఎంత అనేటువంటిది కమిటీగా ఉన్నటువంటి వాళ్ళు మీరు రైతులు కలిసి డిసైడ్ చేసుకుని దాన్ని కలెక్ట్ చేసుకుని, ఎందుకంటే ప్రతి రూపాయి కూడా ఎవరి జేబుల నుంచి పెట్టాలన్నా కూడా ఇబ్బంది. ఫస్ట్ టైం ఏదో దాన్ని పప్పులు నడవడానికి ముందుకు వెళ్ళడం కోసం కొంత ఖర్చు పెట్టుకున్నా కానీ నీరు వెళ్తుంది కాబట్టి రైతుల దగ్గర 400-500 రూపాయలు కలెక్ట్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. ఇవాళ ఎన్నో డబ్బులు ఖర్చు పెడతా ఉంటాం మనం. ఒక రోజు పెట్రోల్ ఖర్చుకు రాదు 400 రూపాయలు ఖర్చు పెట్టాలి రాజమండ్రి వెళ్తే. కాబట్టి ఆ విధంగా ఆలోచించి వాళ్ళ దగ్గర నుంచి కూడా కలెక్ట్ చేసి కూడా ఒకసారి పెట్టుబడి పెట్టేసేది మాత్రాన అది రన్నింగే ఉండదు. అలాంటి పాతి కాబట్టి అది రన్నింగ్లో ఉంటున్నప్పుడు కూడా ఎక్కడో చోట ఏదో చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటా ఉంటాయి. ఎప్పుడు కూడా 1,00,000 2 లక్షల రూపాయలు నిలవ పెట్టుకుని ఉంటే కనుక ఎమర్జెన్సీగా ఏదైనా ఉంటే కనుక దాన్ని మనం ముందుకు వెళ్తాక చేసుకోవడం అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి కూడా సహకారం ఉంటుంది, మనం ఇచ్చాం. కాకపోతే ఏంటంటే నిన్న మళ్ళీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళినట్టు కానీ మనం చంద్రబాబు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఒక 5-6 నెలల పాటు ఈ లోటు బడ్జెట్ అంతా పూడ్చుకుని ముందుకు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫైనాన్స్ మ్యాటర్ విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. 5-6 నెలల పాటు మీరు మమ్మల్ని అడగొద్దు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్తున్న పరిస్థితి ఉంది. లేదు మన ప్రయత్నం అయితే మానం, అదృష్టం బాగున్నది వస్తే మనం ఓకే, కానీ మినిమం నడవాలంటే 5-6 నెలల లోపు ఆల్రెడీ మీకు ఇక్కడ పంట అయిపోతుంది.
ఆ డబ్బులు వచ్చిన తర్వాత రిపేర్ చేసిన తర్వాతే మనం వెళ్ళాలంటే కష్టం అవుతుంది. కాబట్టి ఆల్రెడీ మీరు మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారని కూడా నాకు తెలిసింది. ఇంత మాట్లాడుకున్నారు, ఇంత ఖర్చు పెట్టుకుంటాం, ఇంత ఖర్చు అవుతుంది, దానికి 10 రూపాయలు ఖర్చు పెట్టగలిగినటువంటి వాళ్ళే ముందుకు రండి, మిగతా వాళ్ళు అట్లా అనుకోవద్దు. తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు తెలియదు, మాకు సంబంధం లేదంటే ఇబ్బంది అవుతుంది అని కూడా మీరు అందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారు. కాబట్టి ఆ విధంగా దయచేసి ఆ యొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ, రైతులు నీరు అందించడంలో కానీ మీరంతా కూడా కష్టపడి పనిచేస్తారు, గతంలో కూడా చేశారు. ఆ విధంగానే చెయ్యాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ సూచించినటువంటి పేర్లు ఇక్కడ చదవడం జరుగుతుంది. అందులో కనుక మళ్ళీ మీకు ఏమైనా భిన్నాభిప్రాయం చెప్పి మీరు చెప్పిన పేర్లే, కొత్త పేర్లు ఎవరు రాయలేదు, ఆ పేర్లు పెట్టారు. కాబట్టి పేర్లు చదివిన తర్వాత మీరు అందరూ ఆమోదం తెలిపి చప్పటం ద్వారా ఆమోదం చేస్తే కనుక ఆ కమిటీ యాక్షన్లోకి వస్తుంది, ఈ పని విధానం ముందుకు వెళ్తుంది. సంబంధిత అధికారులుగా పేర్లు ఇస్తాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ దాన్ని గజిటెడ్.